హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ముందుగా ఆరు పొటాటో అయితే తీసుకునేసినాను. నీళ్ళతో కడుక్కున్నాక పైన పొట్టు అంతా తీసేయాలి.
ఇట్లా పొట్టు అయితే తీసేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే పొట్టు అయితే తీసేసుకోవాలా, పైన పొట్టు. ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి, తొందరగా అయితే ఉడుకుతాయి.
ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఉప్పు నీళ్ళు అయితే వేయాలి. ఉప్పు నీళ్ళు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది, రంగు అయితే మారకుండా అయితే ఉంటుందండి.
రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చెనపప్పు ఉంటే పచ్చెనపప్పు వేసుకోవచ్చు. కొద్దిగా కొద్దిగా వేడైనాక ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుందాము. ఎండుమిరపకాయలు తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేద్దాం. తర్వాత వచ్చి రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేద్దాం ఎర్రగడ్డలో. ఆనియన్స్ వేసుకొని బాగా ఏగనివ్వాలి. ఎర్రగడ్డలు బాగా తొందరగా ఉడకాలంటే కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకునేద్దాము. ఫస్ట్ అల్లం పేస్ట్ కొద్దిగా అయితే వేసుకునేద్దాం. ఓ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు అయితే వేసుకునేద్దాము. తర్వాత వచ్చి మనం కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేద్దాము. రెండు మీడియం సైజు కట్ చేసుకున్న టమాటాలు వేసేద్దాం.
టమాటాలన్నీ కలుపుకున్నాక కాసేపు అయితే లో ఫ్లేమ్లో మూత అయితే పెట్టేసుకుని లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము.
టమాటాలు బాగా ఉడికిపోయి వచ్చినాయి. వెల్లుల్లి రెమ్మలు నాలుగైతే వేసుకుందాము. వీటి వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది. తర్వాత అయితే కట్ చేసుకున్న పొటాటో అయితే వేసుకునేద్దాము. పొటాటో వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, మళ్ళీ అడుగు అంటేస్తుంది, లేకపోతే కలుపుతూ ఉండాలి. నేనైతే నీళ్ళు కొద్దిగా పోస్తున్నాను, ఎందుకంటే ముక్క బాగా ఉడకాలి కాబట్టి. కొద్దిగా పోయింది, మరీ ఎక్కువ పోస్తే బాగుండదు. మూత పెట్టేసుకొని ఉడికించుకునేద్దాం. చూడండి, మూత తీసి కలుపుతూ ఉండాలి.
కారం పొడి కొద్దిగా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కారం ఎక్కువ తినేయాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత వచ్చి ధనియాల పొడి. అండి దాదాపుగా అయిపోయి వచ్చింది. ఇంతే అండి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని అన్నం లేకైనా చపాతీ లేకైనా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అంతే అండి, ఆలూ కర్రీ ఆలూ కర్రీస్ ఫైనల్ అయిపోయి వచ్చింది. అన్నం లేక కానీ చపాతీ లేక కానీ సూపర్గా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.